నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. ఇక మీరు చేసే సపోర్ట్ చూస్తే అయితే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇక ప్రతి వీడియోకి అయితే మస్తు అంటే మస్తు లైకులు ఇచ్చుకుంటారు. పెంటాక మీరు మంచి మంచి వీడియోలు తీసుకొస్తారు, ఈ కంటెంట్ చేయరా ఈ కంటెంట్ చేయరా అని చాలా మంది కామెంట్ చేస్తారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇక మీరు చేసే కామెంట్లకు అయితే మాకైతే మస్తు నవ్వు వస్తుంది. మంచి మంచి కామెంట్లు పెడతారు, వాటికి రిప్లై ఇస్తుంటే నా సొంతలతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇక మీరు ఏమనుకున్నా సరే నా మనసులో నా మాట చెప్తున్నా కానీ ఇక ఇట్లనే సపోర్ట్ చేస్తుండారు. ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ ఎంత ఉంటే మాకు కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటారు, సరేనా? ఇక మనలందరూ హాయ్ చెప్పండి పెంటక్క, మా పైన వీడియోలో హాయ్ చెప్పండి ప్లీజ్ ప్లీజ్, మీ నోటి నుంచి వినాలనిపిస్తుంది అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇక అందరి పేర్లతో హాయ్ చెప్పాలంటే కాని పని కదండి, మీరే ఆలోచించండి, చాలా కష్టం అవుతుంది. చాలా మంది కామెంట్ చేస్తారు కాబట్టి అందరి పేర్లు చదవాలంటే ఇక వీడియో అంతా చాలా లెంతీగా అవుతుంది, ఇదే సగం టైం సరిపోతుంది. ఇక వీడియో ఎప్పుడు చూస్తా చెప్పండి. అందుకే అందరికీ కలిపి చెప్తున్నా మరొకసారి ఆనందంగా లోపల నుంచి సంతోషంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాము. మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అరే ఎంతసేపు ముచ్చట పెడతావు పెంటక్క మనలతో, ఇక హాయ్ చెప్పినావు కదా అయిపోయింది. ఇవాళ వీడియో ఏందో మనలోకి చెప్పు చేరా సూపి దబదబ అందరం ఎదురు చూసుకుంటా కూర్చుంటారు. ఇక పెంటక్క వీడియో ఎప్పుడు వస్తుందా అని. ఇక నువ్వేమో మనలతో సోది పెడతావు, ముచ్చట పెట్టేదాకా నీకైతే మనసు తల్లి దబ్బ చూపి. అయ్యో చెప్తున్న చెల్లె, ఇలాంటి వీడియో ఏంటంటే నిన్న పార్ట్ వన్ చేసినాం కదా పొదుపు చీట్లల్లో మహిళా గ్రూప్లల్లా ఇక పంచాయతీ ఎట్లయితే చిట్టి కట్టుడు కాడా అని డ్వాక్రా గ్రూప్ అని, ఆ గదే పార్ట్ టూ వీడియో కంటిన్యూషన్ తీసుకొస్తాము. చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది, చూస్తూ ఉండురి నవ్వుకుంటుండరు. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ అమ్మ ఎవ్వరు లేరేంరా చిట్టి కాడా, టైం ఏమో పన్నెండు అవుతుంది, ఒక్క మనిషి లేరా. ఇంకా జరైనాక రాకపోయినావమ్మా, ఫస్ట్ లీడర్ అయ్యింది ఇంతసేపు చేసుకుంటావేంది, బుక్కులన్నీ నీ దగ్గరనే ఉన్నాయి, బుక్కులు పట్టుకొచ్చినావా ఉత్తగానే ఒప్పుకుంటొచ్చినావా? ఏమట్టుకని సిగ్గు అనిపించదా అమ్మా మీకు? నెల నెలకు పది తారీఖు చిట్టు అని ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు మీకు? బొట్టు పెట్టి ఇంటికి వచ్చి చెప్పాలా ఏంది, తీసుకురావాలా, లేకపోతే బుక్కే పట్టుకొని మీ ఇంటి చుట్టూ తిరగాలా నేను? ఏం మనుషులమ్మా, ఏం గ్రూపులు తగలబడ్డారు, అందరు గ్రూపులు ఇట్లుంటారు తల్లి, ఎవ్వని చూడలే ఇటువంటి గ్రూపులను. మీ గ్రూపులు ఏందమ్మా ఇట్లా చేస్తారు, ఏ శాత కాదు. ఓసి నీ నామతి పాడుగాను, బుక్కులన్నీ నా ఇంట్లోనే ఉన్నాయి రా, నేను మర్చిపోయి పాడైతే ఉత్త ఊపుకుంటూనే వచ్చినమ్మా. నా మొగడు ఇప్పుడు పైసలు దేనికి వస్తున్నాడు, ఆ పైసలు ఇచ్చినాక జరదే పోయి అని బతలాడతా తెస్తాడు గాని. ఓ పోరి, నువ్వు ఒకదాన్ని వచ్చినావు, మీ ఇంటి పక్కకు లత సరిత మన గ్రూప్ వాళ్ళేగా, వాళ్ళని తీసుకురాకపోయినావా? ఎవ్వరు లేరేమ్రా, పన్నెండు గొట్టంగా అవుతుంది, ఒక్క మనిషి లేదు. ఇప్పుడు ఫోటో తీస్తానికి ఒక మనిషి లేకపోతే ఎట్లుంటది? నేను మాత్రం మాత్రం తప్పిపోతుందని ఉరికొచ్చిన. ఓ నువ్వుగా వచ్చినావు గానీ ఎన్నడమ్మ నువ్వు చక్కగా టైంకి వచ్చింది, ఇవాళ జర ముందు వచ్చినట్టు ఆగుతలేనట్టున్నావుగా. నువ్వు ఏమనుకున్నా సరే కానీ నువ్వు ఫస్ట్ లీడర్ అయినావు కాబట్టి ఇంటింటికి తిరిగి అందరినీ తీసుకొస్తేనే మంచిది. ఈ నెల సార్ ఏం చెప్పిండంటే గ్రూపులు పదకొండు మంది లైన్ నిలబడి ఫోటో పెడితేనే వచ్చే నెల వచ్చి చక్కగా కడుతురా లేదా అని చూసి మళ్ళీ వచ్చే లోన్ శాంక్షన్ చేస్తాడు. నీ ఇష్టం పెంటమ్మా, లీడర్ అయింది నీ బాధ్యత కాదు. ఇంకా సార్ చెప్పిండు నేను చెప్తున్నా, నేను ఇష్టం ఉంటే తీసుకురా, లేకపోతే నేను వెళ్ళిపోతా తల్లి, నాకే వచ్చిన అది బాధ. ఏ షిట్టెలను చూడలే, మీరే ఇట్లా చేస్తారు లండు శాఖలో. ఓ అమ్మ గిదొకటి వచ్చి పడ్డా, అది పాడుగాను నాకే వచ్చిన అదరా బాధ. ఈసారి దానికి చెప్పినా నన్ను పెట్టకయ్యా లీడర్ను, నాకు శాత కాదు పానం, నా కాళ్ళు లేవయ్యా అని చెప్తే ఏం కాదమ్మా నువ్వే ఉండాలి, నువ్వు చెప్తే అందరినీ మాట వింటారా అని నన్ను పెట్టిండు. ఈ బాధ ఏం బాధ పాడయ్యి. అగో వస్తప్పుడు అందరికి చెప్పొచ్చిండ్రా ఇంటింటికి పోయి, ఒకటేమో నేను కట్టను పో, నువ్వేందమ్మా చెప్తున్నావు, లీడర్ అయితే ఇవన్నీ అవసరమా నీకు, మా దగ్గర పైసలు ఉంటాయి ఉంటాయి ఏంటి నీకెందుకు, వచ్చే నెల ఫైన్లు కలిపి కట్టుకుంటాం పో అని నా మీద మొత్తుకుంటున్నాను. నేను ఏం చేయాలి తల్లి, ఇప్పుడు పోయి తీసుకురావాలంటే ఒక్కొక్కటి అట్లా మొత్తుకుంటున్నాయి నా మీద. నా మాట వింటారా చెప్పు, నువ్వే ఫోన్ చేసి చెప్పు చెల్లె, నీకు దండమని చేస్తా, నాకు తిరిగి తిరిగి కాళ్ళన్నీ గుంజుతున్నాయి, నాకు లేస్తలేవు, మోకాళ్ళ మన్ను పడేయి. అరే నా దాంట్లో బ్యాలెన్స్ లేవమ్మా, బ్యాలెన్స్ ఉంటే నీకన్నా మొదలు నేను చెప్తుంటే కానీ అవంతా నడవది. రెండు గంటల వరకు సార్ ఫోటో పెట్టకుంటే మంచి మర్యాద ఉండదు, వచ్చే నెల వాళ్ళ పని ఏం చేస్తున్నా చూడని నన్ను నా మీద మొత్తుకుంటుండు. ఈ ఊర్లో ఏ గ్రూపులు ఇట్లుండే అంత లాపర్వ వేయరంట, మీ గ్రూప్ ఏంది అని అంటుండు సారు. సరోజిని గ్రూప్ ఒకటే ఈ ఊర్లో ఇంత లేట్ చేస్తుందంట. ఆ సారు నన్ను అంటుండు, మరి నేనేం చేయాలి చెప్పు, మీరంతా చక్కగా కట్టండి, చక్కగా రాంది, ఎన్నడన్నా షిట్టు కాడికి కరెక్ట్ వస్తుర్రా మీరు, ఫోన్ చేసి చేసి సావాలి, నాకు వచ్చిన అది బాధ, మీ ఇష్టం ఉంటే తెచ్చిస్తే కడతా లేకపోతే లేదు, ఆన్లైన్ లెక్కిస్తే కరెక్ట్ టైం కట్టకుంటే మీకే బాధ అవుతుందమ్మా, వచ్చే నెల పెద్ద పెద్ద లోన్లు వస్తున్నాయంట, అవి సార్ ఇయ్యనే ఇయ్యడు అంటుండు మీ గ్రూప్, ఇక మీ ఇష్టం, ప్రతి నెల చక్కగా కట్టుకుంటా అంటే ఇక మీ ఇద్దరు ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్ ఈయన ఎవరుగా ఇద్దరు ఇంటింటికి పోయి తీసుకొని పోయి తీసుకొని రాపోరు అందరూ. అమ్మ శ్రీలత మన ఇద్దరికి వచ్చినట్టుంది తల్లి, బాధ పాడుగాను, గ్రూప్ లీడర్ని పెట్టకయ్యా సారు మాకు శాత కాదంటే మన ఇద్దరిని పెట్టి తలగబెట్టిండు, ఈ బాధ పాడుగాను మనకే వచ్చి పడది, అందరూ మంచిగా తింటురు పంతురు, ప్రతి నెల పత్తారికి ఏందమ్మా ఈ బాధ మనకే వచ్చినట్టుంది, అప్పులు తీసుకునేటప్పుడేమో అమ్మ ముందు ముందు తయారుంటారు, కడతానికేమో ఎవ్వరి సపోర్ట్ చేయదు. ఈ అమ్మ పోదాం పా చెల్లె, మెల్ల మెల్ల పోయి తీసుకొని వద్దాందా, మనకే బాధ అయితే చెల్లె మళ్ళీ వచ్చే నెల లోన్లు ఇయ్యడంట. ఏమో తల్లి నేను గంటకు ఎక్కువ అవుతుంది ఈడికి వచ్చి కూర్చొని, నా నడుములు అన్ని వాడుతున్నాయి, నాకు జ్వరం వచ్చినట్టు అవుతుంది, గోలు వేసుకొని వచ్చిన నేను చిట్టాన్ని దెబ్బ దెబ్బ ఉరికొస్తే ఎవ్వరు లేరు చిట్టు కాడ, నాకు నడవ శాతం అయితే తల్లి, నువ్వే మెల్లమెల్లగా పోయి తోలుకొని రాపో అందరినీ, నాకు పానం సుస్తి సుస్తుంది, ఏమనుకున్నా సరే పెంటక్క నాకు పానం సరిలేదు. ఓయమ్మ ఒక్కడొక తీరుండేవే, నా పానానికి గిట్ల తలగబడ్డరేమే అందరూ, నా మోకాలు లేచి పడతలేవే, తిరగాలంటే ఇప్పుడు నా చేతనైతుంది, నా పానం మంచలేదు, ఎవ్వతి చూడు దాని చేయమై కోరుకుంటాయి కానీ నా పానం ఎట్లుందో ఎవ్వతి పట్టించుకోదు. అమ్మ ఏం చిట్టి పాడ ఏం కరన్ నుండి తలగబెట్టి నేను. అరే పెంటక్క అవును ఈమెకంత జ్వరం వచ్చిందంట శాతన అవుతుంది అంటే ఇక నువ్వే మెల్లమెల్లగా పోయి తీసుకురాపో, ఇక వచ్చే నెల సంధి లీడర్లను చేంజ్ చేద్దాము అని చెప్తా కానీ సార్కు పో, ఈ ఒక్క నెల పో పెంటక్క, మళ్ళీ సారు పో టైంకి ఫోటో పెట్టకుంటే ఇక తిట్టిపాటు చేస్తాడు, ఆయన ముందే గద్దున గద్దిరిస్తాడు తల్లి, నిమ్మలమైన మనిషి కానే కాదు, పో పెంటక్క నువ్వు సప్పదట్ట పోయి తీసుకురాపో అందరినీ, ఇట్లా సార్ వచ్చిన నెల లోన్లు ఇయ్యడంట మరెవ్వరికి అందరు రాకుంటే చిట్టు కట్టకుండా సరే రావాలని చెప్పు. ఈ మంది నోట్ల మన్ను పోయ్యా ఒక్క మాట పది మాటలు పుట్టిస్తూ చెల్లె రర్రి చిట్టు కాడకంటే ఏమేమో మొత్తుకుంటే అవి కుక్కోలే నా మీద, ఏమన్నా కష్టం ఉంది చెల్లె మందితోని, ఏం చెప్పాలో ఏమో. ఒక మాట అయితే చెప్పి చూస్తా, ఇక రాకపోతే వాళ్ళ ఇష్టం ఏమన్నా అనుకోని. ఇక సార్కి ఏమైనా మాట్లాడంటే నేను మాట్లాడతా, మరి రాంది ఏం చేయాలి సారు, నన్ను తీసేస్తే తీసేది గ్రూప్ పాడుగానని చెప్తే సార్తో డైరెక్ట్ మాట్లాడితే ఏం భయం లేదు చెల్లె. మరి ఏం చేయాలి, పానం సర్లేంది, నన్నే తిరగమంటారు అందరూ. నాకే వచ్చిన అది చిట్టి బాధ పాడుగాను. నా మొగడు ఆ ఊర్లో తిరిగితే నన్ను ఏం లేదు ఇయ్యరు మైర జాగ్రత్త మలుపు కొట్టనే కొడతాడు. ఏమో తల్లి, ఒక మాట అయితే చెప్పొస్తా, ఈ కాలు లేచి పాడైతలేవు నాకు. ఆ సరే గట్లనే చెప్తూ పో. అవుగాని ఓ పెంటమ్మ, ఈతలకు మళ్ళీ జరుండు జరుండు. మొన్న కొత్తగా పెళ్ళైన పిల్ల మీ దాంట్లో జాయిన్ అయింది చూడు, రాములమ్మ కోడలు. అగోక పోరి అప్పు తీసుకుంది, వచ్చిన కొత్తల్ని అప్పు తీసుకుంది కానీ మరి ఒక్కసారి కూడా కట్టకపోయే, చిట్టి కాడికి రాకపోయే. ఏం పోరా పోరి, ఫోన్ చేస్తే వాళ్ళ మొగడెత్తిండు, లేదు నా పిల్ల అమ్మగారింటి కాడ ఉందని మాట్లాడుతుండు. మరి ఎంత నిజమో ఎంత అబద్ధమో వాళ్ళ ఇంటికి పోయిరా అట్నే, వాళ్ళ అత్తుంటే వాళ్ళ అత్తని చెప్పిరా, రెండు మాటలు చెప్పిరా, చెవునేస్తే తెలుస్తుంది. ఏం మనుషులు రేమ్మా అమ్మ చిట్టి పాడుగాను. గీసంటి చిట్టులు అయితే నేను ఏడ చూడలే, ఏ ఊర్లో చూడలే తల్లి. మీ చిట్ల బద్మాషులు. అవ్వమ్మ నేను మర్చిపోతే ఇంకా పోరింది కానీ మొన్ననే జాయిన్ అయింది, రెండు లక్షల లోన్ తీసుకొని పోయింది కానీ పత్తకు లేదు. నేను మర్చిపోయినా రాక పోరుందనే సంగతి వాళ్ళ అత్త వస్తుంటే రోడ్ మీద కనిపించింది కానీ నేను అడగకపోతే నేను మర్చిపోయినా. సరే సరే తీపోయి అరుచుకొని వస్తా, ఏం కథను. ఆ సరే సరే డబ్బులు పోయిరా, మళ్ళీ టైం అవుతుంది, ఫోటో పెట్టాలా సార్ దానికి.
అయ్యో గిప్పుడేమైంది మళ్ళీ ఎల్లమే మళ్ళీనట్టుంది, దబా దబా ఉరికొస్తుంది పోరి, ఏమైందో? చిట్టి వింత దబ్బున అయిపోతా అదే.
ఏడయ్యా గింత డబ్బులు ఏడైపోతుంది? చిట్టి కట్టినాక మళ్ళీ ఫోటోలు దించి సార్ పెట్టాలి. ఏమో ఏమైందో మళ్ళీ దబా దబా ఆగడబడి ఉరుకుతుందిగా. ఓ పెంటమ్మ ఏమైందే ఇట్లా దబా దబా ఉరుకుతున్నావు, ఇద్దరికి రా.
ఏ ఏడైపోయింది అక్క చిట్టి పాడుగాను, పోయేసరికి ఒక్క పిల్ల లేదు. ఈ సెకండ్ లీడర్ గా పోరి పేరేమో సిరిలత, ఆ సిరిలత ఒకటే కూర్చుంది. ఆ పొదుపు చిట్టి కట్టుకునే ఆమె కూర్చుంది, ఆమె కూర్చుంది. పోయేసరికి ఎవ్వరు లేరేం రా అంటే ఎవ్వరు వస్తలేరు తల్లి, పన్నెండు అవుతుంది అని చెప్తున్నారు. కానీ అవును నేను మర్చిపోతే, నీ కోడలేదక్క కొత్తగా పెళ్ళైన ఆమె, నీ చిన్న కోడలు మొన్న మా గ్రూప్ లో జాయిన్ అయింది కానీ అప్పు తీసుకుని బయట పడ్డది. ఎన్నడూ పొదుపు చిట్టు కాడికి రాదు, ఒక రూపాయి కట్టలేదక్క. ఫోన్ చేస్తానంటే నీ కొడుకు ఎత్తుతుందంట, నా పిల్ల అమ్మగారి ఇంటికాడ ఉందంటుందంట. మరి నిజమేనా? నేను పోతప్పుడు నిన్ను అరుచుకోకపోతే నేను మర్చిపోయినా, నీ కోడలు నా దాంట్లో ఉందని. అవు కానీ ఏందంట సంగతి, నిన్ను అరుచుకొని రమ్మన్నది ఆమె చిట్టామె.
అవు కదా, నేను గిట్లా మర్చిపోయినా. నా చిన్న కోడలు మీ దాంట్లో జాయిన్ అయింది కాదు. ఏడనే నా కోడలు పెళ్ళైన నెలకే నెల తప్పింది. ఏమైనా ఇక అది నొస్తుంది ఇది నొస్తుంది అనుకుంటే అమ్మగారింటికి అన్నీ ఉంటుంది. ఇక మొగడేమో అది పని చేత కాదు ఏం చేత కాదు. ఇక అత్తగారు చుట్టే దాన్ని పెళ్ళ చుట్టే తిరుగుడే సరిపోతుంది దానికి. అందుకే ఇక ఫోన్ ఎత్తి అట్లా చెప్తున్నట్టుండు. కానీ ఏమో చెల్లి వాళ్ళకే తెలుసు, ఏమన్నా మాట్లాడితే మీకెందుకే మా పైసలు మా ఇష్టము అని అంటారు.
రెండు లక్షలు తీసుకుర్రు, ఒక్క రూపాయి మా కంటికి కనిపించలే చెల్లె. ఎక్కడ పెట్టుకురో ఏం కథనో మేము నాకు తెలియదు, మీ బావకు తెలియదు. ఒక్క రూపాయి మా చేతికి ఇచ్చిన పాపాన పోలే వాళ్ళు. ఏమన్నా చేసుకోండి చెల్లె, మాకేమెరక. ఫోన్ చేసి గదిలోనే మాట్లాడుర్రి, మాకు తెలియదు తల్లి. దానికో దండము, అది బద్మాష్, ఇది ఏడ దొరికిందో ఏమో మాకు పాడైపోను కానీ దాని నోటికే మొక్కాలి చెల్లె. ఏమన్నా మా మీకే కుక్కలే మొత్తుకుంటది, అందుకే మేము ఒక్క మాట అనము. ఏమో చెల్లె మాకు ఎరకలేదు దాని గురించి.
ఓసిని గంతేనా అక్క? ఇక ఆమె పొదుపు చిట్టి కట్టుకునేటామె అడుగుపో అమ్మా, వాళ్ళ అత్తను అడుగుపో అంటే నాకు వస్తప్పుడే కలిసింది కానీ నేను అడుగుదామని మర్చిపోతే నాకు యాది లేదని చెప్పినా కానీ ఎక్కడ కోడళ్ళేమ్మా, కొడుకులు ఉంటే ఒక బాధ ఉంది, కొడుకులు లేకుంటే ఒక బాధ ఉంది. ఒక గిసొంటి కోడళ్ళు వస్తే ఎట్లుంటది పరిస్థితి? మంచి బిడ్డలు చూసుకుందాం అనుకునే అత్తలు ఉంటేనే ఒక అసలు బద్మాష్ కోడళ్ళు దొరుకుతారు. ఏం చేయాలి పో అక్క, నాకు పిల్లలే జల్లలేరమ్మా నిమ్మల ముందు అనుకుంటున్నా కానీ ఇప్పుడు పానం శాతనైన దినాలు మంచిగానే అనిపిస్తుంది. పానం శాత కాకుంటే ఇక మూలకు మంది ఎవరు తెచ్చి పెడతారు చెప్పు. ఇక మా బాధ మాకే ఉంది కానీ ఏమో పో అక్క, ఈ చిట్టి పాడుగాను నేను గ్రూప్ లీడర్ అయ్యి ఉండి నాకు బాధ అంటే బాధ అవుతుంది.
అవునే పోరి, నీకు బాధనే ఉంది పో. గ్రూప్ లీడర్ నువ్వెందుకున్నవే? ఫస్ట్ లీడర్ ఎవ్వరుంటే వాళ్ళ పానం మీదనే పెడతారే అన్ని. నువ్వెందుకున్నావు పోరి లీడరు? తిరిగి తిరిగి నీ కాళ్ళన్నీ గుంజుతాయమ్మా, లీడర్ గుండకు తీసేసుకో సార్ చెప్పి. ఓయమ్మో నీ పానం ఎంతనమ్మా, ఆ మోకాళ్ళ నొప్పులను కూర్చుంటావు, ఇంక ఇట్లా తిరిగితే ఎట్లుంటుంది చెప్పు. అలా తిరిగితే ఇంకెక్కువ అయితే నొప్పులు, ఇక దవాఖాన చుట్టూ తిరుగుడు ఏముంటది.
అవ్వ అక్క అంటే నా బాధ పాడుగాని ఎవ్వరు అర్థం చేసుకోరు. అయ్యో నీకేమైంది మంచిగా ఉన్నపో అని ఒక ఆమె అంటది. ఒక ఆమెనేమో రా రాదురా అని శ్రీలత సెకండ్ లీడరు, జర మీ ఇద్దరు పోయి తీసుకురా పోరి అందరినీ అంటే నా పానం బాగాలేదమ్మా, నాకు జ్వరం వచ్చినట్టు అవుతుంది, గోళీలు వేసుకొని వచ్చిన కళ్ళు తిరుగుతున్నట్టు అవుతుంది అని అంటుంది. ఏం చేయాలి చెప్పక, నాకు ఒక్కదానికి నా పానం మీద పడ్డారు ఈ మంది అంతా పాడుగాను, మంది మన్ను వయ్యా తుమ్ము వయ్యా, నా పానానికి వచ్చినది బాధ.
అరే నేను చెప్పిన మాట నువ్వు వచ్చిన నెల సార్ వస్తాడు అంటున్నావుగా గ్రూప్ కాడికి. సారు నాకు పానం బాగుంటలేదు, నాకు చేసి పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు, నాకు పిల్లలు లేరు చెల్లెలు లేరు, నేను మూలకు పడితే ఎవ్వరు చేయండి నాయన, ఇట్లా ఇంటింటికి తిరిగి చెప్పాలంటే నా వల్ల కాదు, నన్ను గ్రూప్ లీడర్ నుంచి తీసేయి, ఎవరినన్నా పెట్టు కొత్త అని చెప్పి చెల్లె. నీ పానం ముందే మంచిగా ఉండదు, ఏం చేస్తావు? మంది అందరు చెప్తారు కూర్చొని చెప్తందుకు మహారాణులు కానీ చేస్తాను మనకు ఉండాలి చెల్లె. నీ పానం ముందే పెద్ద మనిషివి, వయసు వయసు పోరలు మీ గ్రూప్లో గాలం చెప్తే ఏమైందే? అమ్మ నీకేమి పాడవుతురు పని అంతా. అదే చెప్పు చెల్లె, నువ్వేమనుకున్నా సరే సార్ ఏమనుకున్నా సరే గిదే మాట చెప్పొచ్చు ఇలా.
కదే అక్క నేను ఇట్లా కదే అనుకుంటున్నా, వచ్చే సార్ ఏమనుకున్నా సరే ఇదే మాట చెప్తా. సరే అక్క మళ్ళీ లేట్ అవుతుంది, రెండు గంటల వరకు సారు ఫోటో పెట్టమన్నాడంట, ఇక ఫోటో రాకుంటే ఇక లోన్లు ఇస్తందుకు ఎంకైతాడు, ఇక మీ ఇష్టం అని అంటుంది అక్క. ఏం చేయాలి? సరే తీ అక్క, ఇంతసేపు కూసురు గిడ బావ నువ్వు ఏం పని లేదా రా ఇంటికాడ? మీ పెద్ద కోడలు లేదా? ఎక్కడ పోయింది?
ఏడమ్మా పెద్ద కోడలు లేదు, పోరలుంటే ఇన్ని దినాలు టైం పాస్ అవుతుండే, ఎక్కడ పొద్దు పోతలేదు అని ఇగ చెట్టు కిందకు వచ్చి కూర్చున్నాము. ఆన్లైన్లో వస్తే మాట్లాడదామంటే ఒక్క పిల్ల బయటికి వెళ్తలేదుగా ఈ ఎండలకు.
అవ్వక్క ఒక్క పిల్లకు ఏమంటలేదు, ఎండలు పాడుగాను మమ్మీ ఎట్లా కొడుతున్నాయి. ఇంకా ఎండాకాలం జోరుగా రానే రాలేదు, ఇంత ఎండలు కొడుతున్నాయి, ఉబ్బరిస్తుంది అక్క మా ఇంట్లో ఇట్లా. ఇక చెట్ల నీడ ఉంది కాబట్టి ఇక చెట్ల నీడకి ఇంత సాపేసుకొని వండుకుంటున్నాం. కానీ ఇక సరే తీయక్క పోయి వస్తా, వాళ్ళకి ఇలా చెప్పొస్తా, నాకేమొచ్చింది బాధ పాడుగాను. సరే కూర్చొని జర్షే భూషణ్ పొర్రాక, ఎండలు బాగా కొడుతున్నాయి, మళ్ళీ ఎండ చేయగల.
ఓ మరదలా, నీ పానానికే పడ్డరేమే అందరూ. వయసు వయసు కూరలుండంగా నీకే చెప్తురేమే పని అంతా. ఈ అమ్మ గ్రూప్ లీడర్లు పాడుగాను. అగో అప్పుడు కూడా మీ అక్క గ్రూప్ లీడర్ ఉండే ఏమైనా బ్యాంక్ ఆడుకోతున్నా, అక్కడ పోతున్నా, ఇక్కడ పోతున్నా అని బుక్కులు పట్టుకొని తిరిగేదే ఉంటుండని నాకు కోపం వచ్చేది. రెండు మూడు సార్లు పంచాయతీ పెట్టిన గ్రూప్ కాడికి పోయి ఏమనుకున్నా సరే అప్పుడు తీసి పడేసారు మీ అక్కను గ్రూప్ లీడర్ తీస్తే అప్పుడు నిమ్మరంగా నెల నాడు పోయి చిట్టుకాడ కట్టి వచ్చేది నిమ్మరంగా. గట్ని చేపించుకో మరదలా, నీ పానం ముందే మంచిగా ఉండదు.
అగ నేను ఇట్లా కట్టిన అనుకుంటున్నా బావా.
సరే సరే పోవేమో, మళ్ళీ టైం అవుతుంది. ఇక ఫోటో పెట్టాలంటున్నావు కదా, మనం పోయి తీసుకురా అందరినీ.
ఓ లత ఉన్నవారా?
ఆ ఏందమ్మా లత ఇంకా బాసన్లు తోముతుంది కానీ ఏమైంది పెంటమ్మా గిట్ల వచ్చినప్పుడు?
ఇలా పత్తారికయ్యా సిటీ కడతకు రాదంట, నాలుగు ఫోన్ చేసి ఎత్తలేదంటగా, రమ్మని బయటికి రమ్మని ఫోన్ ని బాసన జరైనక తోముకుంటదేమో.
అవేమో పత్తారి కల పొదుపు చిట్టు అవుతుంది కాదు, పైసలు మొన్ననే ఇచ్చినా మరి దీనికి యాదికి లేకనా బయటికి వెళ్తలేదుగా. సరే జరును చెప్పొస్తా, వస్తుంది కానీ.
అగో మొగలు కరెక్ట్ టైంకి ఇచ్చిన ఈ వీటికేమో యాదకుండా పాడు కాదు. ఇక అంత పంగడ ఏం చేస్తారో ఏమో, ఇలా కాకుంది పని పాడుగాను. అమ్మ
ఆ ఏమైంది పెంటక్క గిట్లొచ్చినావు?
గిట్లొచ్చినావు అంటున్నావేందమ్మా? బలిసి వచ్చినా నాకేం బాధ, మీ ఇంటికి వస్తాను కానీ ఇలా పత్తారీకు సిట్టి కట్టడానికి యాదకు లేదా చెల్లె? ఏమైనా నేను చెప్పేదాకా బయటికి వెళ్ళరేమే మీరు? ఫోన్ చేస్తే ఎత్తలేమంటగా, ఏంది నీ సంగతి, కడతావా కట్టవా? నీ మొగుడు పైసలు ఇచ్చిందంటగా రెండు రోజుల ముందే, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటున్నావు చెల్లె.
అయ్యో నేను మర్చిపోయినాక్క, ఇలా పది తారీఖు అని నా మొగుడు రెండు రోజుల ముందే ఇచ్చిండు కానీ రేపు అనుకుంటున్నాక్క పది తారీఖు, ఇలా తొమ్మిది తారీఖు అనుకున్న పాడయ్యి. ఇక నేను చిట్టి కాడికి రానక్క, జర ఊరికి పోయేది ఉంది, దావతుంది మా చుట్టాలది, జర పెండ్లుంది అక్క పోతున్నా, జర చిట్టి పైసలు ఇస్తా కట్టిరా రాదు.
అరే నీకు ఎట్లా కనిపిస్తున్నానే చిట్టి పైసలు కడతానుకు? చిట్టి పైసలు తీసుకుపోయి కట్టి రావాలనా నీకు? ఏమో మీరేమో మహారాణి ఇంట్లో బోమాన్ బిడ్డలు, మీ చిట్టి పైసలు తీసుకొని గాయతాలక నేను కట్టి రావాలనా? అవేం నడవే చెల్లె, అది చిట్టి కాడ పోయి వచ్చిన ఇప్పుడే ఫోటో దిగాలంటే అందరు తప్పకుండా రావాలంట, కట్టినా కట్టకున్నా. గవన్నీ నాకు ఏం సంబంధం లేదు చెల్లె, గవ చెప్పమన్నా చిట్టి కట్టుకునేటామె నేను చెప్తానికి వచ్చినా. ఇక నీ ఇష్టం, వస్తారా లేకపోతే లేదు. ఏ పెండిలు పిండిలు అందరికి ఉండే చెల్లె, మరి చిట్టి కడతానికి ఉండాలిగా టైంకు. జర్రసేపు గిట్లొచ్చి ఫోటో దిగిపోదురా.
అరే లగ్గం టైం అవుతుంది అక్క, లగ్గానికి అందకుండా పోకుంటే ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు అమ్మగింత నన్ను అర్థం చేసుకోరే మా మనుషుల గురించి. అందరికి ఆపదలు వస్తాయి, సాపదలు వస్తాయి, అందరినీ చూసుకోవాలి. ఇట్లా మాట్లాడతావేంరా నువ్వు? జర పైసలు తీసుకుపోయి కట్టరా రాదు. ఫోటో అంటే నేను రేపు దిగుతుంది వచ్చి.
అరే గట్ల కాదే, ఫోటో అందరు నిలబడి దిగాలంట, ఒక్క పారే దిగితే ఆ సార్ పంపిస్తుందంట రెండు గంటల లోపు. ఏందేమ్మా మీరు చెప్తే వినరు చేయరు, మీ సఖ్య తీరు మీరు చేసుకుంటారు. మంది పది మంది ఉన్నప్పుడు అందరు ఒక తీరు మాట్లాడారు కానీ ఒకటి ఒక తీరు ఒకటి ఒక తీరు మాట్లాడుతుందేమే ఈ గ్రూప్ ల పాడుగాను. ఈ ఆడోళ్ళు ఏం ఆడోళ్ళు కలగబడ్డారు ఈ గ్రూప్ లా?
అరే ప్రతి నెల మేము వచ్చినామక్క, ప్రతి నెల దింపుకోలే కానీ ఈ నెల దింపుకుంటానికి కథలు పడుతుందామే. ఏమో తల్లి మీరు ఏమన్నా చేసుకోరి, పైసలు ఇస్తే తీసుకోపోతే తీసుకోవో, లేకపోతే ఆడబెట్టు. కానీ మీ ఇష్టం. నాకైతే లగ్గం టైం అవుతుంది, ఇక మా చుట్టాలందరూ పోయిరంట. ఇక లాస్ట్కు తీరా తింటానికి పోతే ఇజ్జత్ పోయినా పోతుంది నాది. కానీ ఏమన్నా చేసుకోరా, గ్రూప్ ఆమెకి చెప్పో పెళ్ళికి పోతుందంట రాదంట అని చెప్పిపో. ఏమనుకున్నా సరే ఇక ఎవడేమంటాడో చూస్తా.
అరే ఎవరికి ఇష్టం వచ్చినట్టు అట్లా చేసుకుంటే కా చెల్లె, పోయిన నెల పోయిన నెల ఇక ఫోటో తీయకుండా ఏం మళ్ళీ సార్ కానీ వచ్చిన నెలంట పెద్ద లోన్లు వస్తున్నాయంట గవర్నమెంట్ నుంచి, ఆ లోన్లు రాస్తాడంట, ఆ లోన్ల కోసం ఫోటోలు కావాలంటే ఇలా రెండు గంటల వరకు ఫోటో పంపిస్తేనే మంచిది, లేకపోతే లోన్లు ఇయ్యా అని చెప్తుండంట చెల్లె. ఇక మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే సిటీలు ఎందుకు అమ్మ ఉండేది? ఈ అమ్మ అసంటప్పుడు ఇంట్లో మూసుకొని ఉండాలి, అప్పులు తీసుకుంటానికంటే ముందు ముందు వస్తున్నాను ఇప్పుడు శాత కదా మీకు.
అరే సార్ ఏమన్నా సరే నేను ఆయన చెప్పుకుంటా కానీ ఇప్పుడు తీసుకుపోతావా తీసుకోవా ఇక మీ ఇష్టం అక్క. నాకు బస్ టైం అవుతుంది, ఇక బస్ ఎక్కి చాలా దూరం ఉంది. ఇక పెళ్లి టైం పోకపోతే ఎట్లుంటుంది చెప్పు. మా దగ్గర చుట్టాలు ఇక మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు తల్లి. మీ దగ్గర పైసలు ఉన్నాయేమో అట్లా మాట్లాడతారు కానీ నా దగ్గర ఇట్లా పైసలు ఉన్నాయి తీసుకుపోతాను నీకేం బాధ అవుతుంది? అమ్మో ఫోటోలు దిగుతానే లెక్క నా తల్లి. ప్రతి నెల దిగని ఇదే కొత్త రూల్ అమ్మా, కొత్త కొత్త మాట్లాడుకుంటారు ఇష్టం వచ్చినట్టు. సరే ఏమనుకున్నా సరే ఆమెకు చెప్పుకో చిట్ట ఆమెకు. సార్ ఏమంటాడో నేను మాట్లాడతా వచ్చే నెల వచ్చి కానీ కావాలంటే ఫైన్ ఇట్లా కలిపి కడతా. అమ్మ చిట్టి పాడుగాను. అయినా నీకు ఇంతసేపు చెప్పంత అంత సీన్ లేదు కానీ నీకు. అయినా నీకెందుకు చెప్పాలి? నేను ఏమంటే సార్తో మాట్లాడుకుంటా పో, నీకు వివరించి ఇప్పతీసి చెప్పాలమ్మా. అమ్మ
అరే మరి కసంటప్పుడు నువ్వు ఎవరు అన్నప్పుడు మరి ఫస్ట్ లీడర్ ఎందుకు పెట్టారు చెల్లె నన్ను? నువ్వు ఉండు పెంటక్క, నువ్వు చెప్తే సార్ మంచిగా వింటాడు, జర చెప్పు పెంటక్క అని నన్ను ఉంచిరు ఫస్ట్ లీడరు. మరి ఇప్పుడు ఎందుకు అట్లా మాట్లాడతారు? అప్పుడేమో ఒక తీరు మాట్లాడారు, ఇప్పుడేమో ఇట్లా కథలు పడుతురేమే. నాకెందుకు అంటున్నావు చెల్లె? సరే తీ, నేను పోయి ఇదే ముచ్చట సార్కు ఫోన్ చేసి చెప్తా, మీరు ఏమైనా కట్టుకోరి ఏమైనా చేసుకోరి. లీడర్ను నేనుండ తల్లి, ఈ లీడర్ కో దండం, ఈ పొదుపు చిట్టులకు ఒక దండం తల్లి, ఊగల నుండి పాడైనా ఏం బాధ పాడుగాను. ఒక్కటొక తీరు మాట్లాడదు, ఎవరికి సక్కున్నట్టు అట్లా మాట్లాడతారు. నాకే వచ్చినది బాధ పాడుగాను. ఏమైనా చేసుకోరు ఏమైనా సాగురు, నేను పోతున్నా తీసెల్లే, అడిగినందుకు తప్పేం చెల్లె, చెంపలు వేసుకుంటున్నా, మళ్ళీ వస్తే నా చెప్తాను చూసుకొని నేనే కొట్టుకుంటా తీ.
ఏమని అనుకోపో, ఒక్క మాట అంటే పది మాటలు పుట్టించుకుంటున్నావు కానీ ఏమన్నా చేసుకోపో. మరి నాకు టైం లేదు, పెళ్ళికి పోయే టైం అవుతుంది. దూరం చుట్టాలు అయితే నేను పెళ్ళి ఇచ్చి పెట్టుకొని చిట్టు కాడికి వస్తుంటా కానీ మా దగ్గర చుట్టాలు మా అన్న బిడ్డనే అవుతుంది. మరి మీకోసం ఒక పెళ్ళిని ఇచ్చి పెట్టుకోవాలా చెప్పు. ఎవడేమంటాడో వచ్చి మాట్లాడతాడో చూస్తా పో వచ్చేలా.
ఏమని చెప్పుకోపో.
సరే తీయమ్మ, నీ నోటికి ఏ దండం నీకో దండం తల్లి, ఏమన్నా చేసుకోరి ఏమన్నా కట్టుకోరి. పోతున్నా బక్కమ్మ ఉందో లేదో ఇంట్లో. ఓ బక్కమ్మ, ఓ పోరి, ఇంట్లో ఉన్నవా ఎక్కడైనా చచ్చినవా నిమ్మ? బయటికి వెళ్ళు, ఏమైనా ఇంట్లోనే వస్తావేంది? చిట్టి కాడికి వస్తాను శాత కాదు.
ఏంది పెంటక్క గట్ల గరం అవుతున్నావు? ఇంటి కాడికి పోతున్నాను పోతే ఇంత ఎల్లం వచ్చినావు, ఏమైంది రాకింత గరం మీద ఉన్నావు?
ఇంకా సిగ్గు కాకుండా సుఖమైన పిల్ల లెక్క ఏమైంది పెంటక్క, ఇంత డబ్బు నచ్చినావు చిట్టి కాడుకోయానంటున్నావు? నువ్వు చిట్టిలో లేవా? మా చిట్టి మనిషివి కాదా నువ్వు? నీకు గింత నన్ను ఏమన్నా ఉందా? చిట్టి తప్పిందా? ఏమైనా ఇంట్లోనే వంటవు? శాతనైతే లేదని చెప్పు అంటే ఏమైనా పైసలు కడతాడు ఓడు ఓడు కడతాడు. నీ మొగనికి ఏమో శాత కాదు పనుకోకూడదు. నువ్వేమో వచ్చే నెల పైన కలిపి కట్టుకుంటానంటావు, నెలకు రెండు వేలు కట్టుకుంటే నీకు ఏం సిగ్గు అనిపిస్తలేదా అని? తీసుకుంటప్పుడు అయితే ముందు ముందు ఓమ్మ పెంటక నీ దండమని చేస్తాను, జర అవసరం ఉంది పెంటక ఇప్పియవా ఇప్పియవని నా పానం తింటారు, నా కాళ్ళు నేను మొక్కుతారు. ఇప్పుడేమో చిట్టి కాడికి రానంటున్నాడు, ఫోటో దిగాలంటే డబ్బు నా చిట్టి కట్టుకునేటామె రమ్మంటుంది. నువ్వేం చెప్పక చెల్లె డబ్బు అంటే నడువు, నా పానానికి ఏమొచ్చింది బాధ పాడుగాను, ఈ బాధ ఇంట్లో పీని ఎలా?
అరే నీకు దండం పెడతా పెంటక్క, గట్ల మాట్లాడకు. నేను వస్తే నా ఇజ్జత్ పోతుంది అమ్మ, ఇజ్జత్ తీస్తుంది అది చిట్టి కట్టుకునేటామె. ప్రతి నెల తక్కువ తక్కువ కడుతున్నావు, ఈ నెల మొత్తమే కడతలేవు అని అంటే నేను ఏడ ముఖం పెట్టుకోవాలి చెప్పక్క. సరే నా బాధ నువ్వే అర్థం చేసుకో అక్క, ఏదో ఒకటి చెప్పు. లేవలేకుంటే ఇంట్లోనే వన్నెది బక్కమ్మ, ఏమైందేమో పానం సరిలేదంటాను, ఏదో ఒకటి చెప్పక్క. నీ కాలు మొక్త కానీ వచ్చే నెల తప్పకుండా రెండు నెలలు మూడు నెలలు కూడా కడతా అక్క, పైసలు ఉంటే కానీ ఏదో ఒకటి చెప్పక్క, నీకు దండమని చేస్తా.
అరే గట్ల కాదే, గట్ల చెప్పని లేదే. ఇప్పుడే పోయి మళ్ళీ మళ్ళీ వచ్చింది చిట్టి కాడికి, ఎవ్వతి లేదు చిట్టి కాడ. పన్నెండు ఇప్పుడు ఒకటి కావస్తుంది, చిట్టి కాడ ఎవ్వరు లేరమ్మని చిట్టి కట్టుకొని వీవి అని అంటుంది ఆమె. అందరి పొదుపులు ఒక తీరుంటే మన పొదుపులేమో గిట్లురంట. ఏ మహిళా సంఘం అమ్మ మీది అని తిట్టి తిట్టి పాడు చేస్తుంది. ఈ లీడర్ పాడైపోను నన్నే పెట్టిండా సారుగాడు, నాకే వచ్చింది బాధ అంట. కానీ నువ్వు పైసలు లేకున్నా సరే చిట్టి కాడికంట వచ్చి ఫోటో దిగురా చెల్లె, వచ్చే నెల పెద్ద లోన్లు వస్తున్నాయంట, నీకు అవి కావాలంటే రర్రి, లేకపోతే మూసుకొని ఉండురి. అగో మీ అవతల ఇంటావనంట పెళ్లికో ఎడుకోబోతుందంట, పెళ్లి తీసి పెట్టుకొని రావాలా పొదుపు చిట్టు పాడుగాను అని నా మీద సీరియస్ అవుతుంది. ఏం చెప్పాలి చెప్పు? ఏమో తల్లి మీ ఇష్టం, ఆమె చెప్పమని నేను చెప్తాను వచ్చిన, మీ ఇష్టం ఉంటే రర్రి, లేకపోతే లేదు. వచ్చే నెల నేను లీడర్ నుండి ఈ గ్రూప్ లోనే ఉంటా సారు అని చెప్తారు. ఎవడేమనుకున్నా సరే ఈ బాధ పాడుగాని ఏం బాధ మరి నాకు ఒక్కదానికి.
ఇక సరే తీయక్క, మరి ఆడికి వచ్చినాక నేను ఒక్క మాట మాట్లాడ, నువ్వే ఏదో ఒకటి చెప్పి సరిదిద్దాక. ఇక నన్ను వాళ్ళు తిడుతూనే ఉంటారు, ఎప్పుడు కట్టది ఎప్పుడు గిట్లనే జూ పెడుతుంటది అని తిడతారు అక్క. ఎవరి గురించి మనకెందుకు కానీ ఫోటో దిగుతాందుకు రమ్మంటుండగా సారు, ఇప్పుడు రాకపోతే మళ్ళీ వచ్చే నెల లోన్లు ఇయ్యనట్టుండక్క. సరే తీ వస్తా బాగాని, జరా వీళ్ళ పానం బాగాలేదు వాళ్ళ మొగనికి అని ఏదో ఒకటి చెప్పక జరా అని కాలు మొక్తా కానీ.
సరే తీయ, ఏదో ఒకటి చెప్తా కానీ ముందుకైతే నడివే, రెండు గంటల వరకు ఫోటో పెట్టకుంటే ఆడు క్యాన్సల్ చేస్తాడంట మన గ్రూప్ ని. సరే బావే. ఇగో ఇదే నుల్లయ్య మన వీడియో. వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది కదా వీడియో. మనోళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ కొట్టకుండా పోకురి సరేనా? ఇక మనోళ్ళందరూ మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, ఈ సిరీస్ ఈ కంటెంట్ వీడియో చాలా బాగుంది, ఇంకా చాలా పాటలాగా తీసుకురారు అని కామెంట్ చేస్తారు. ఇక మీరు చెప్పినాక మేము ఊరుకుంటామా, మీరు కాదంటామా చెప్పురి. అందుకే మీకోసం పక్కా ఫన్నీగా ఈ వీడియో తీసుకురావడానికి ట్రై చేస్తాం కాబట్టి మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియో కొత్త కంటెంట్ కావాలంటే కూడా కింద కామెంట్ చేస్తే మేము పక్కా మీకోసం తీసుకొస్తాము. అప్పటి వరకు ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. బాయ్ బాయ్ అందరికీ. రేపు మరొక మంచి వీడియో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు హ్యాపీగా ఉండండి. బాయ్.